రైతాంగం మీద భారం పడకుండా సేంద్రియ వ్యవసాయంతో పాటు అనేక రకాల పద్ధతుల్లో ముందుకెళ్ళేటటువంటి నిష్ణాతులు చాలామంది ఉన్నారు. దయచేసి వ్యవసాయ శాఖ వాళ్ళందరినీ రప్పించి ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు కూడా ముఖ్యమంత్రి గారు వచ్చే వరకు ఈ యొక్క అవగాహన సదస్సులు కంటిన్యూ కావాలి. ఈ రోజున కొత్త పంటలు వచ్చినాయి. మా ఏరియాలో ఆయిల్ పామ్ వేస్తాం, డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది, ఇంకా అనేక పంటలు వచ్చినాయి, జాజ్ వచ్చింది, వక్కొచ్చింది, అనేక పంటలు వేసుకునేటటువంటి స్థితికి మనం రావాలి. ఎక్కువ ఆదాయం వచ్చేటటువంటి పంటలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అన్నింటినీ ఈ రైతు సదస్సు ద్వారా, అవగాహన సదస్సు ద్వారా మీరు తెలుసుకొని రాష్ట్ర రైతాంగం ముందుకెళ్లే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆయన మహబూబ్నగర్ జిల్లా అన్న నా సొంత జిల్లాలో పెట్టండి, నేను ఆ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎట్లాగట్లా పూర్తి చేసుకుంటా, గతంలో ఉన్నటువంటి జిల్లా పేరు మారి ఈ జిల్లా వలసల జిల్లా కాదు, ఈ జిల్లాకి వలసలు వచ్చేటటువంటి జిల్లాగా మార్చుకోవాలని చెప్పి ఆయన తాపత్రయం. అందుకని తప్పకుండా కేంద్ర రాష్ట్ర కేబినెట్ కూడా ఆయనకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చాం. నువ్వు ఒక పది రూపాయలు ఎక్కువే ఖర్చు పెట్టుకో, మాకు అభ్యంతరం లేదు, కానీ తలపెట్టినటువంటి పాలమూరు రంగారెడ్డితో సహా అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసే బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి చెప్పాం. కాబట్టి ఈ జిల్లా యొక్క పేరు మళ్ళీ ఇందాక చెప్పారు బూర్గుల రామకృష్ణారావు గారి తర్వాత మీ అదృష్టం కొద్దీ ఈనాడు మీ బిడ్డ ముఖ్యమంత్రిగా వచ్చే అవకాశం వచ్చింది. అప్పులు లేవని చెప్పట్లా, కష్టాలు లేవని చెప్పట్లా, పైసలు ఉన్నాయని కూడా చెప్పట్లా. లేకపోయినా సరే రైతాంగం యొక్క కార్యక్రమాలు ఏదైతే అనుకున్నామో వాటన్నింటినీ కూడా ఏదో రకంగా చేయాలనే తాపత్రయంతో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఆశీర్వదించమని చెప్పి అడుగుతున్నాం. రేపు ముప్పయో తారీఖున జరిగేటటువంటి బహిరంగ సభ రైతుల పండుగ. గత పది సంవత్సరాల్లో వాళ్ళు ఏ రకంగా ఆగం చేశారో మనం ఈ పది నెలల్లో ఏ రకంగా ఆదుకున్నామో వేదిక మీద ముఖ్యమంత్రి గారే చెప్తారు. అది రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, లేకపోతే ఇన్సూరెన్స్ కావచ్చు, లేకపోతే ధాన్యం కొనుగోలు కావచ్చు, ఇతరత్ర ఏ కార్యక్రమాల్లో కూడా ఆ పది సంవత్సరాల కంటే మిన్నగా ఈ ఐదు పది నెలల్లో చేసినటువంటి కార్యక్రమాలు లెక్కలతో సహా మేము ముందుంచుతాం. ఏది న్యాయం అనుకుంటారో, ఏది ధర్మం అనుకుంటారో, ఏది నిజం అనుకుంటారో ఆడని ఆశీర్వదించాల్సినటువంటి బాధ్యత తెలంగాణ రైతాంగానికి ఉన్నది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒకవేళ మేము ఏదన్నా చేయలేకపోతే పరిస్థితుల ప్రకారం మీ కాళ్ళు పట్టుకుంటాం, మీకు చెప్తాం తప్ప ఎవరికి తల వంచే ప్రశ్న రాదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం, మీరు ఆశించినటువంటి ప్రభుత్వం, మీరు ఆశీర్వదించినటువంటి ప్రభుత్వం, మాకెంత శక్తి ఇస్తే అంతా భగవంతుడిచ్చినటువంటి అవకాశం మేరకి మీరు ఇచ్చినటువంటి అధికారాన్ని మీకోసం వాడతాం. తప్పకుండా గత రేపు రాబోయే నాలుగు సంవత్సరాల్లో అనుకున్నవన్నీ చేసి శభాష్ అనిపించుకొని మీ యొక్క కళ్ళల్లో కాంతిని చూసే ఈ ప్రభుత్వం మీకు అండగా ఉండాలనే కోరికతో ఉన్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలపరిచేటటువంటి విధంగా తెలంగాణ రైతాంగం ముందుకు పోయేటట్టుగా మేము ఈ కార్యక్రమాలు రూపొందిస్తాం. రూపొందించినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా రేపు ముఖ్యమంత్రి గారి ద్వారానే మీకు తెలియజేస్తాం. ఈరోజు చాలా మంది రాష్ట్ర నాయకులు వచ్చారు, కార్పొరేషన్ చైర్మన్లు వచ్చారు, కమిషన్ సభ్యులు వచ్చారు, సహకార బ్యాంక్ అధ్యక్షులు వచ్చారు, ప్రజాప్రతినిధులు శాసనసభ్యులు ఉన్నాం. రేపు ముప్పయో తారీఖు సమావేశం తప్పకుండా ప్రతిపక్ష పార్టీల యొక్క కనువిప్పు జరిగేటట్టుగా ఈ రైతులు సమీకరించుకొని రైతు పండుగని దిగ్విజయం చేసుకొని సంక్రాంతి కంటే ముందుగానే మనం ముప్పయో తారీఖు రైతు పండుగ చేసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు అందరూ ముఖ్యంగా ఆయిల్ ఫామ్ని మీరు పెంచండి. మీ యొక్క భరోసా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. మొదటి మూడు సంవత్సరాలు మీకు పెట్టుబడి పెట్టే బాధ్యత మాది. అంతర పంటలు వేస్తే వాటికి కూడా బోనస్ ఇచ్చే బాధ్యత మాది. మీ పంటని ఇంటికాడనే కొనిచ్చేటటువంటి బాధ్యత మాది. మీ పైకం కూడా పైసలు కూడా ఎమ్మటే మీ అకౌంట్లో వేసే బాధ్యత మీది. కోతులతోటి బాధ లేదు, దొంగలతోటి బాధ లేదు, పందులతోటి బాధ లేదు, అధికారులతోటి బాధ లేదు, రాజకీయ నాయకులు మాతోటి అసలే బాధ లేదు మీకు. కాబట్టి దయచేసి ఎవరికి తలవంచనటువంటి పంట పామాయిల్ పంట మీరు వేయండి. మీ బతుకుల్లో వెలుగులు నింపలేకపోతే వ్యవసాయ శాఖ పరంగా మీరు ఏ శిక్ష విధించినా మేము దానికి సిద్ధంగా ఉంటామని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా.